ఇవి అరకిలో దొండకాయలండి. ఈ మధ్యకాలంలో నేను అరకిలోలు ఎప్పుడూ కొనలేదు గత కొన్నేళ్లుగా. దొండకాయలు కిలోనే కొంటాను, కానీ నాకు ఒళ్ళు మండి అరకిలో కొన్నాను. అయితే ఈరోజు పెద్ద ట్విస్ట్ అనమాట. అవి చిన్న ముక్కలు కట్ చేసి మూకుట్లో నూనె వేసి వేపుడుకని వేశాను. తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. అంతేకాదు వేరే బౌల్లో కొంచెం కందిపప్పు, కొంచెం ధనియాలు, అంటే కందిపప్పు కంటే ఎక్కువ ధనియాలు, ఒక 4-5 మిరియాలు నానబెట్టుకున్నాను. కొబ్బరి ముక్కలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, అవి కురిడి అయిపోయినట్టున్నాయి, కానీ ఏమి బూజది పట్టలేదు, చాలా బాగున్నాయి. అవి ముక్కలు కట్ చేసి వేశాను. నిజానికి కొబ్బరికాయ ఉంది, ఒక్క చిన్న ముక్క కోసం కొబ్బరికాయ కొట్టాలి, రేపు ఏకాదశి కదా అని తెప్పించాను. కొబ్బరికాయలు చాలా రేట్లుగా ఉన్నాయండి. ఒక మీడియం కాయ 38 రూపాయలట, అది 40, 45, 50 వరకు కూడా వెళ్తున్నాయి ఒక్కొక్కసారి. సరే, అది అలా పక్కన పెట్టి గిన్నెలో నూనె వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, 3 ఎండుమిరపకాయలు పోపు వేసుకున్నాను. ఒక టమాటా, ఒక ఎర్రదుంప, ఇవి ముక్కలు కట్ చేసుకున్నాను. 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పోపు వేగిన తర్వాత ఇవన్నీ కూడా అందులో వేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇవి మగ్గే అనుకున్న తర్వాత ముందుగా కొన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. అవి అలా ఉడుకుతున్నాయి కదా, ఒక చిన్న మాట వినండి. రేపు గీతా జయంతి కదా. మన మనుషుల జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో నిర్దేశించేదే భగవద్గీత. అయితే భగవంతుడి నోటి నుంచి వచ్చింది కాబట్టి అది భగవద్గీత అయింది. ఎన్నో గీతలున్నాయి భాగవతంలో, కానీ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినదే భగవద్గీత. సరే, రెసిపీ చూడండి. అది నీళ్లతో కొంతసేపు ఉడికాక ముందుగా నానపెట్టుకున్న చింతపండు పులుసు తీసి వేసుకోవాలి. అలా మరుగుతుండగా ముందు నానపెట్టుకున్న కందిపప్పు, ధనియాలు ఉన్నాయి కదా, ఒక పచ్చిమిరపకాయ కూడా వేసి అది గ్రైండ్ చేసుకున్నాను. అసలు విషయం అంతా ఈ పెరుగు వల్ల వచ్చింది. ఈ పెరుగు ఉండిపోయిందనమాట. ఎంతకని చెల్లగొడతాను నేను, అందుకే సరే మజ్జిగ పులుసు చేద్దామని చేసుకున్నాను. ఆ పెరుగంతా గిలకొట్టుకొని గ్రైండ్ చేసుకున్న ఆ మిశ్రమం అంతా కూడా అందులో కలిపి మరుగుతున్న పులుసులో పోసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత మంచి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా బాగుందండి ఈరోజు మజ్జిగ పులుసు అయితే, అద్భుతంగా ఉంది. భగవంతుడి నోటి వెంట వచ్చింది కాబట్టి అది భగవద్గీత అయింది. అయితే శ్రీకృష్ణుడినే భగవంతుడు, భగవానుడు అని ఎందుకు అనాలి మనం? ఆ విషయాల మీద ఒక మంచి వీడియో ఛానల్లో ఉంది. ఛానల్ పేరు కింద ప్లే సింబల్ క్లిక్ చేస్తే మీరు ఆ వీడియో చూడొచ్చు. అయితే మా నృహరి తినాలంటే కూరలు తక్కువగా తేవాలని నాకు అర్థమైంది. అయితే ఈరోజు వాడు తింటాననలేదు, పాప నిన్నంతా కూడా ఏం తినలేదు కదా, నాన్న ఈరోజైనా తిను అంటే కొంచెం రైస్ పెట్టమ్మా అన్నాడు. వాడు కూడా తిన్నాడనమాట. అమ్మ పులుసు సూపర్గా ఉందమ్మా అన్నాడు. అయితే నాటు దొండకాయలు రుచే వేరు, ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా. ఒక పూట తినడమే పెద్ద ట్విస్ట్ అనుకుంటే రాత్రికి మరో ట్విస్ట్ ఇచ్చాడు మన నృహరి. అమ్మ నాకు కొంచెం అన్నం వండవా, నేను పన్నీర్ రైస్ చేసుకుంటా అన్నాడు. నాకైతే ఇలా రొట్టె వేసుకున్నాను, వాడికి అన్నం వండాను, వాడు విడిగా చేసుకున్నాడు అనమాట. అందరికీ శుభరాత్రి.